Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe దొండకాయ కొబ్బరికాయ ఫ్రై. ఈజీగా ఇంట్లోనే కేటరింగ్ స్టైల్లో దొండకాయ కొబ్బరికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ కనుక యాజ్ it is follow అయితే కేటరింగ్ స్టైల్లో ఇంట్లోనే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై మనం ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ పల్లీలు 50% ఫ్రై అయ్యాక 3 టేబుల్ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. వీటిని కలుపుకుంటూ సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకుని కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మీడియం సైజు ఆనియన్ని సన్నగా చిరుకులాగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని కొంచెం ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వకూడదండి. ఇలా మెత్తబడిన తర్వాత పావు కేజీ దొండకాయల్ని వీడియోలో చూపించిన విధంగా సన్నగా చీరికలాగా కట్ చేసుకుని వేసుకుందాము. మీరు లావుగా కానీ బాగా సన్నగా కట్ చేస్తే మాడిపోతాయి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి, సరిపోతుంది. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వకూడదు, మెత్తబడితే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. మీరు కనుక మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి చూడకపోతే కింద అడుగు మాడిపోయి దొండకాయ ఫ్రై అనేది అంత టేస్టీగా ఉండదు. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన దొండకాయ ఫ్రై అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను కారం కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కింద అనేది అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు కొబ్బరిని కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. గరం మసాలా పౌడర్ వేయడం వల్ల మనకి దొండకాయ ఫ్రై అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. 2 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసడమే. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే కేటరింగ్ స్టైల్లో దొండకాయ కొబ్బరికాయ ఫ్రై ఇంట్లోనే ప్రిపేర్ చేసేవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.